దేశంలో వ్యవసాయ రంగం తర్వాత అతిపెద్దది చేనేత రంగమని, అటువంటి రంగాన్ని మరింత అభివృద్ధి చేయాల్సి ఉందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకరన్ పుండ్కర్ అభిప్రాయపడ్డారు. చేనేత జౌళి శాఖ మరియు సిక్కోలు వీవర్స్ ప్రొడ్యూసర్స్ కంపెనీ ఆధ్వర్యంలో పదవ జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమం బుధవారం స్థానిక బాపూజీ కళామందిర్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలోని ముందుగా మున్సిపల్ కార్యాలయ ఆవరణలో ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి బాపూజీ కళామందిర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే బాపూజీ కళామందిర్ ఆవరణలో చేనేత ఉత్పత్తుల ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నేతన్నలను ఆదుకునేందుకు ప్రభుత్వం పలు పథకాలను అమలు చేసిందని, ఈ పథకాల ద్వారా చేనేత కళాకారులకు మేలు జరిగిందని భావిస్తున్నట్లు కలెక్టర్ చెప్పారు. అలాగే మార్కెట్లో డిమాండ్ ఉంటే రానున్న భావితరాలు చేనేత వస్త్రాలు వాడేందుకు ముందుకు వస్తారన్నారు. అందరం చేనేత వస్త్రాలు వినియోగించి చేనేతను ప్రోత్సహించాలన్నారు. మానవ మనుగడలో చేనేత ఉత్పత్తులపై ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారని, గతంలో పొందూరు ఖాదీకి అవార్డు దక్కిందని, అమెజాన్ ఫ్లిప్కార్ట్ లాగా ఒక యాప్ వచ్చిందని, డిజిటల్ ట్రాన్సాక్షన్ ఉత్పత్తిదారు నుంచి నేరుగా కస్టమర్ కి నగదు జమ చేసుకోవచ్చు అన్నారు. శ్రీకాకుళం జిల్లాలో చేనేత ఉత్పత్తుల్లో జిల్లాలోనే కాకుండా వివిధ ప్రాంతాల్లో కూడా ఎగ్జిబిషన్ కండక్ట్ చేయాలన్నారు. చేనేత కార్మికులకు కేంద్ర ప్రభుత్వం తరపున ముద్రా లోన్ అందచేయడం జరుగుతుందని, అందులో భాగంగానే వంద రోజుల యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగిందని, అందులో డెబ్బై మందికి అందచేయటం జరుగుతుందని అన్నారు. ఈ చేనేత ఉత్పత్తులపై అవగాహన అవసరమన్నారు. పొందూరు పర్యటిస్తానని చెప్పి చేనేత కార్మికులకు ప్రభుత్వం తరపున ఎటువంటి సహాయం కావాలన్నా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. కార్యక్రమంలో వికలాంగ చేనేత కళాకారుడు సంత బొమ్మాళి మండలం తిలారు గ్రామానికి చెందిన మచ్చా శ్రీనివాసరావుకు సీనియర్ చేనేత కళాకారులకు జిల్లా కలెక్టర్ దుశ్శాలువాలతోటి సత్కరించారు. కార్యక్రమంలోని పాల్గొన్నటువంటి ప్రముఖ gynaecologist doctor Sampathirao, Sridevi, doctor Harshavalli చేనేత ఉత్పత్తుల గురించి వివరించారు. చేనేత ఉత్పత్తుల అభివృద్ధికి తమ వంతుగా సహకారం అందిస్తామని, అలాగే చేనేత కళాకారులకు పూర్తి వైద్యం ఉచితంగా అందజేస్తామన్నారు. చేనేత జౌళి శాఖ సహాయ సంచాలకులు సాయి ప్రసాద్ మాట్లాడుతూ ఏడీఎన్హెచ్డిసి ద్వారా రానున్న పదిహేను రోజుల్లో నేత బజార్ షాపింగ్ కాంప్లెక్స్ లోని పదిహేను శాతం రాయితీతో నూలు పొందవచ్చు అని చెప్పి అన్నారు. మిల్లు రంగానికి పోటీగా చేనేత రంగాన్ని సులభతరం చేసేందుకే అర్హులైన లబ్ధిదారులకు పదిహేను శాతం సబ్సిడీ ధరకు ముడి సరుకు అంటే నూలు, కాటన్, హాంక్ నూలు, డొమెస్టిక్ సిల్క్, ఉన్ని, లెనిన్ నూలు అందుబాటులో ఉంచడం ఈ పథకం యొక్క లక్ష్యం. ఈ కార్యక్రమంలోని నాబార్డు డీడీఎం రమేష్, కృష్ణ ఆర్ట్స్ స్వచ్ఛంద సంస్థ convener Sanyasirao, APCO I O Lakshminarayana, D O Srinivasarao, ఏడీఓలు రమేష్, చేనేత రంగ ప్రతినిధులు మరియు సంఘ ప్రతినిధులు, చేనేత కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బొమ్మ ఎప్పటి నుంచి ఉంది కదా, ఇప్పుడు కావాలి మీకు ఫోన్లో లేదు ఎంతవరకు. చేనేతను ధరిద్దాం, చేనేతను ధరిద్దాం, ఆరోగ్యాన్ని రక్షిద్దాం, చేనేతను ధరిద్దాం. చేనేతను ధరిద్దాం, ఆరోగ్యాన్ని రక్షిద్దాం, ఆరోగ్యాన్ని రక్షిద్దాం. చేనేతను ధరిద్దాం, ఆరోగ్యాన్ని రక్షిద్దాం. చేనేత వస్త్రం ఆరోగ్యానికి అస్త్రం, ఆరోగ్యానికి అస్త్రం. చేనేత ఉందాలు, ఆరోగ్యానికి అందాలు. వీడియో తీయండి, వీడియో తీయండి. ఆరోగ్యానికి అస్త్రం. సినిమాలు తీస్తాను కానీ నాకు చేనేత చేనేత ఉందాలు, చేనేత ఉందాలు, చేనేతను ధరిద్దాం, ఆరోగ్యాన్ని రక్షిద్దాం, ఆరోగ్యాన్ని రక్షిద్దాం, ఆరోగ్యాన్ని రక్షిద్దాం. చేనేత దినోత్సవం, చేనేత దినోత్సవం.
వ్యూవర్స్కి ఇది కాకుండా ఇప్పుడే తెలిసింది, ఇక్కడ ప్రయత్నం ఇస్తూ చాలా మంచి పని చేయడానికి ఇక్కడికి మేడం గారు వచ్చారు. ఇంకా స్టేజ్ మీద పెద్దలందరికీ, మరి ముఖ్యంగా మన మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరూ నేషనల్ హ్యాండ్లూమ్ డే. ఎందుకనే ఈ రోజునే మహాత్మా గాంధీజీ ఆధ్వర్యంలో మన స్వదేశీ మూమెంట్ మనం మొదలు పెట్టాము. అంటే మనకి స్వాతంత్ర రాకముందుగా ఈ జరిగిన అన్ని ఘటనలు అప్పుడు మీ అందరికీ తెలుసు. ఇక్కడ నుంచి ఈ కాటన్ కానీ లేకపోతే ఇక్కడ నుంచి ఈ ఫైబర్ కానీ అంతా వేరే దేశాలకి, దీంట్లో కూడా మరి ముఖ్యంగా ఇంగ్లాండ్కి వెళ్ళి అక్కడి నుంచి ఆ మెటీరియల్, ఆ ఆ బట్టలు, ఆ చీరలు ఇక్కడ ఇక్కడికి ఇక్కడికి వచ్చి అదే అదే వాళ్ళు అమ్మేవాళ్ళు. సో ఒక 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 సైన్ ఆఫ్ ప్రొటెస్ట్ చూపించడానికి స్వదేశీ మూమెంట్ అప్పుడు ఆ రోజు మహాత్మా గాంధీజీ తీసుకువచ్చారు. ఈసారి Tenth national handloom day మనం మనం చేస్తున్నాం. హ్యాండ్లూమ్ అంటే మీ అందరికీ తెలుసు, బట్ కానీ ఆ రోజు మనం ఏ ఏ మోటివ్తో మనం మనం స్టార్ట్ చేసాం స్వదేశీ మూమెంట్, ఈ రోజు అలాంటి లేదు. హ్యాండ్లూమ్ అంటే ఒక ఒక లగ్జరీ ఐటమ్, హ్యాండ్లూమ్ అంటే ఒక ఒక టాప్ క్లాస్ ఐటమ్ లాగా అయిపోయింది. అంటే మీరు ఇక్కడ ఇప్పుడు నేను ఒక చీర చూశాను, పద్దెనిమిది వేలు నా ప్రైస్ చెప్పారు. అదే ముంబైలో ఇదే చీర, అదే ముంబైలో ఇంకా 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 మనం చూస్తే ముంబై, ఢిల్లీ అంటే కొంచెం మెట్రోస్, ఇదే చీర వాళ్ళు ఒక లక్ష లక్ష యాభై వేల వరకు అమ్ముతున్నారు. అంటే మన సామాన్యకి కొద్దిగా దూరం అయిపోయింది, కొద్దిగా ఈ హ్యాండ్లూమ్ అంటే కొద్దిగా దూరం అయిపోయింది. సో దీనివల్ల కూడా మనం కొన్ని చర్యలు తీసుకోవాలి. బట్ కానీ అయినా సరే ఈరోజు ఎక్కడ వెళ్తే ఈ ఆర్గానిక్ కానీ లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ, అంటే మన ప్రతిరోజు మనం ఏం చూస్తున్నాము, ఏం చేస్తున్నాము, దీంట్లో ప్యూర్ మటీరియల్ వాడడానికి, ప్యూర్ మటీరియల్ తినడానికి, ఆ ప్యూరిటీతో ఏదైనా ఉంటే పబ్లిక్ కూడా దీంట్లో ఒక రూపాయి ఎక్స్ట్రా ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు. ప్రాబ్లం దీంట్లో దీంట్లో ఏం డౌట్ లేదు. ఒకటే ఇష్యూ అంటే ఇక్కడ ఏదో ఒకటి మనం ఈ హ్యాండ్లూమ్ మనం వీవర్స్ మనం చేస్తాము, డైరెక్ట్గా మీకు మార్కెట్లో లింకేజ్ లేకపోతే మీరు ఇక్కడ తక్కువ ధరలో కొద్దిగా ఉంటున్నారు, మధ్యలో మిడిల్ మ్యాన్, మధ్యలో బిజినెస్ మ్యాన్, ఇంకా రెండు మూడు సా రెండు మూడు పైగా వాళ్ళు అక్కడ అమ్మగలుగుతున్నారు. సో మన మన నుంచి మన నుంచి అంటే గవర్నమెంట్ నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి, అలాగే ఇక్కడ ఉన్న ఎన్జిఓస్, ఈ విమెన్ మెడికల్ వింగ్స్ అసోసియేషన్, మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ ఐటమ్ అంటే ఈ మీకు వచ్చిన ప్రైస్ మార్కెట్లో ఉన్న ప్రైస్కి ఎక్కువ తేడా ఉండకూడదు. సో దీంట్లో నాకు తెలుసు ఈ వన్ ఓడియూపి కింద O D O P I think correct కదా madam, last last year last year last last year Ponduru ఖాదీకి ఒక అవార్డు కూడా వచ్చింది. సో మనకి ఈ ఈ పేరు మనం ఇంకా బాగా ఇంకా పబ్లిక్కి వెళ్ళగలిగితే, పబ్లిక్ డైరెక్ట్గా ఇక్కడ వచ్చి లేకపోతే ఆ పేరు చూసుకునే అమెజాన్లో, లేకపోతే ఫ్లిప్కార్ట్లో, లేకపోతే మిగతా ఈ రోజు ఆ మొబైల్ యాప్లో ఈ కొనడం చాలా ఇష్టమైపోయింది అందరికీ. అంటే మరీ మార్కెట్కి వెళ్ళి చూడడం ఎందుకు, వాళ్ళు ఆ మొబైల్ యాప్లోనే కొంటారు. సో డైరెక్ట్గా లింకేజ్ కాన్ఫరెన్స్లో దీని గురించి చాలా స్పష్టంగా మాట్లాడారు. ఓఎన్డిసి ఓకే అంటే డిజిటల్ ట్రాన్సాక్షన్స్ మన మీలాగా చిన్న చిన్న వ్యాపారస్తులు మధ్యలో మనం మనం ఎస్టాబ్లిష్ చేయగలిగితే డైరెక్ట్గా మీ నుంచి ఆ ఆ కస్టమర్కి మనం అది ఆ వస్తువులు కానీ ఆ ఐటమ్ కానీ మనం అమ్మవచ్చు. పబ్లిక్ సో దీని మీద కూడా మనం ఇంకా ముందుగా వచ్చి చర్యలు తీసుకుంటాం. వచ్చిన ప్రైస్ ధరలకి చాలా తేడా ఉండకూడదు. దీని మీద మనం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. మన శ్రీకాకుళం నాకు ఇప్పటి వరకు పొందూరు ఖాదీ గురించి తెలుసు, నిజంగా నాకు పొందూరు ఖాదీ గురించి తెలుసు. బట్ కానీ ఇప్పుడు ఈ రోజు మేడంతో మాట్లాడితే, మన ఏడు హ్యాండ్లూమ్స్ మాట్లాడితే ఇంకా చాలా ఉన్నాయి. అలీకం ఖాదీ, అలాగే దేవర వలస, శ్రీనివాస్ శ్రీనివాస్ చారిపేట. సో ఇంకా చాలా దాన్ని కూడా నేర్చుకోవాలి, ఇంకా చాలా ఉన్నాయి. నాకు తెలియదు అంటే బహుశా మన శ్రీకాకుళం బయట ఉన్న వాళ్ళకి కూడా చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. సో కాబట్టి మన శ్రీకాకుళం జిల్లా నుంచి ఇది ఈరోజు యాప్కో ఒక ఒక స్టాల్ పెట్టారు. బట్ కానీ ఇలాంటి ఎగ్జిబిషన్స్ ఇది ఒకటి యాప్కో గురించే కాదు, బట్ కానీ ఈ ఈ ఊరు నుంచి ఈ స్పెసిఫిక్ గా ఈ ఈ వ్యూవర్స్ నుంచి మనం శ్రీకాకుళంలో, శ్రీకాకుళం కాకుండా ఇంకా ఇంకా మేజర్ సిటీస్ లైక్ విశాఖపట్నం కానీ విజయవాడ కానీ అక్కడ కూడా మనం స్టాల్స్ పెట్టగలిగితే, నేను ఏడిఏ కూడా మాట్లాడుతాను ఎలా ఎలా మనం పెట్టొచ్చు. శ్రీకాకుళం నుంచి వచ్చిన ప్రతి ఒక్క హ్యాండ్లూమ్ వీవర్కి బాగా మనం వాళ్ళు చేసిన కష్టపనికి, వాళ్ళు చేసిన పనికి ఆ విలువ వాళ్ళకి చూపించగలిగితే అదే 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 మన పని. సో కాబట్టి ఈ పొందూరు కాకుండా ఈ అన్ని ఖాదీలు కూడా అన్ని మిగతా ఐటమ్స్ కూడా మనం మనం చూపించాలి. ఇంకొకటి నాకు ఒక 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 కంప్లైంట్ కాదు, బట్ కానీ నేను ఎక్కడికి వెళ్తే చీర మాత్రమే చూపిస్తాను. నా as as a male person నాకు ఎప్పుడూ ఏం చూపించలేదు, మీకు కూడా బహుశా ఏం చూపించట్లేదు. సో అదే కంప్లైంట్ కాదు, బట్ కానీ ఇంకా డైవర్సిఫికేషన్ చేయాలి మేడం. ఓకే, సో అది కూడా నేను సమాముఖంగా అందరికీ రిక్వెస్ట్ చేస్తాను. ఏదైనా మేల్స్ కోసం మన ఆడవాళ్ళు కాకుండా మగవాళ్ళకి కూడా మనం ఇంకా ప్రమోట్ చేయగలిగితే దీంట్లో కూడా చాలా చాలా ఆపర్చునిటీ ఉన్నాయి, బిజినెస్ చాలా కూడా బాగా వస్తుంది. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున ముద్రా లోన్స్ మనం ఇస్తున్నాం. సో ఒక మీ అందరికీ తెలుసు, మన ప్రభుత్వం తరఫున ఇప్పుడు ఒక వంద రోజు యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. వంద రోజుల్లో మనం ఏమేమి చేయగలుగుతాం, ఏమేమి చేయొచ్చు. సో దీంట్లో మన జిల్లా నుంచి ఒక డెబ్బై మందికి ముప్పై ఐదు లక్షలు ఆ యాక్షన్ ప్లాన్ మనం పెట్టాం, పైన పంపిస్తాం. అది అక్కడ నుంచి ఓకే అయిన తర్వాత మనం అది ఇంప్లిమెంట్ చేస్తాం. సో మనం ఇవ్వగలుగుతాం. ఇది కాకుండా క్లస్టర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద కొన్ని ఐటమ్స్ మీకు మీకు ఇస్తాం. మీరు మీరు చేయాల్సిన మీరు చేసిన పని ఇంకా ఈజీగా అవడానికి మీకు కొన్ని ఐటమ్స్ ఇస్తున్నాం. దీంట్లో క్లస్టర్ వారీగా మూడు క్లస్టర్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. పొందూరులో రెండు క్లస్టర్, అలాగే ఇంకా తొలగి కూడా కొండూరు, యాక్చువల్లీ మూడు క్లస్టర్ కొండూరులోనే ఉన్నాయి. సో ఒక పది ఫిఫ్టీ నైన్ ట్వంటీ ఫైవ్ తొంభై తొమ్మిది ఒక వంద ఐటమ్స్ కూడా ఇంకా నెక్స్ట్ వంద రోజులోపు మీకు మీకు ఇవ్వడానికి ప్రపోజల్స్ మనం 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 పెట్టాం. మరి ఒకసారి ఈ ఒక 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 మంచి ప్రోగ్రామ్ ఇది. మంచి ప్రోగ్రామ్ ఎందుకంటే చాలా మందికి తెలియదు నిజంగా. నాకు ఇది కూడా ఏముంది, ఇది ఫోటోలో ఆ, ఫోటోలు మాత్రమే నేను ఇప్పటి వరకు చూసాం, బట్ కానీ యాక్చువల్గా పని చేస్తే చాలా సంతోషంగా చాలా సంతోషంగా. ఇది కాకుండా ఆ, ఇది ఒక ఫ్యామిలీ బిజినెస్ కాకుండా మనం ఆ, ఇంకా ఇంకా ప్రమోట్ చేస్తే, అంటే ఓన్లీ ఫ్యామిలీ వరకు కాకుండా ఇంకా మనం ప్రమోట్ చేయగలిగితే చాలా మంచిగా ఉంటుంది. ఆ, ఈ రోజు నాకు టైం దొరికింది, ఖచ్చితంగా నేను పొందూరు కూడా వస్తాను. ఈ రోజు వర్షం లేకపోతే, ప్రాబ్లం లేకపోతే నేను పొందూరు కూడా ఒకసారి వస్తాను. యాక్చువల్గా అక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేకపోతే ఏ మంచి పని వాళ్ళు చేస్తున్నారు, ఎలా మనం ఆ మంచి పని వేరే ఏరియాస్ కూడా తీసుకురావచ్చు అని కూడా ఒకసారి నేను చూస్తాను. సో ఈ ఈ ప్రోగ్రామ్ కి చాలా మంచిగా ఇక్కడ ఆర్గనైజ్ చేసేందుకు ఇక్కడ మన హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్ కి, మరీ ముఖ్యంగా మన వ్యూవర్స్ కి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. అండ్ మరీ ముఖ్యంగా ఇంకొకసారి మన నేషనల్ హ్యాండ్లూమ్ డేకి అందరికీ హార్దిక శుభాకాంక్షలు. Thank you.